Hello everyone, welcome to my channel. Bank exams కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ వీడియో. రీసెంట్గా South Indian Bank ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. పోస్ట్ నేమ్ వచ్చేసి junior officer or business promotion officer. ఈ నోటిఫికేషన్ గురించి స్టెప్ బై స్టెప్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి starting date 19th May 2025, ending date వచ్చేసి 26th May 2025. ఒకవేళ అప్లై చేసుకోవాలి అనుకుంటే లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా ముందే అప్లై చేసుకోండి. లాస్ట్లో సర్వర్ ఇష్యూస్ లాంటి ప్రాబ్లం ఉండకుండా. ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాము. యాజ్ ఆన్ 30th April 2025కి age limit అనేది మ్యాక్సిమం 28కి మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి అప్ టు 33 ఇయర్స్ వరకు ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ స్ట్రీమ్, ఏ స్ట్రీమ్లో అయినా కూడా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినా ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జాబ్ రోల్ గురించి చూద్దాము. డిజిగ్నేషన్ ఏంటంటే junior officer or business promotion officer. Job type ఏమో టార్గెట్ బేస్డ్ సేల్స్ రోల్ అనమాట. సేల్స్ రోల్ ఉంటుంది మెయిన్గా. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ జాబ్ అనేది కాంట్రాక్ట్ బేస్డ్, 3 ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుంది. మన పర్ఫార్మెన్స్ బాగుంటే నెక్స్ట్ ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. పోస్టింగ్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇవ్వచ్చు. కెరియర్ గ్రోత్ చూద్దాము. ఆఫ్టర్ కాంట్రాక్ట్ పీరియడ్ బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి అసిస్టెంట్ మేనేజర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి salary 7.44 lakhs per annum ఉంటుంది, including NPS, insurance and performance pay. Next వచ్చేసి బెనిఫిట్స్. ఏదైనా అఫీషియల్ డ్యూటీ ఉంటే ట్రావెల్ అండ్ లాడ్జింగ్ అలవెన్సెస్ అనేవి ఉంటాయి. మెడికల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ని బట్టి యాన్యువల్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఉండే స్టాఫ్ అలవెన్స్, పర్క్స్ లాంటివి ఈ కాంట్రాక్ట్ పీరియడ్లో ఏమీ ఉండవు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్కి 500, ఎస్సీ ఎస్టీకి 200 రూపీస్. ఎలా అప్లై చేసుకోవాలి అంటే www.southindianbank.comను విజిట్ చేయండి. 19th to 26th మధ్యలో ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. Internet Explorer, Mozilla Firefox use చేయమని వాళ్ళైతే సజెస్ట్ చేశారు. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్లోడ్ చేయాల్సిన documents: passport size photo and signature white బ్యాక్గ్రౌండ్తో ఉండాలి. రెజ్యూమే అనేది పీడిఎఫ్ ఉండాలి. ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అంటే 10th to graduation మొత్తం ఒకే పీడిఎఫ్లో ఉండాల్సి ఉంటుంది.
ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి don't apply more than once, multiple applications అనేవి పెట్టకూడదు, రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నో ఎడిట్ ఆఫ్టర్ సబ్మిషన్, అంటే ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే లేదు. No need to send physical copy, physical కాపీని ఏం పంపించాల్సిన అవసరం లేదు. Application printout and fees receipt అనేది కాపీని మనం సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జనరల్ కండిషన్స్. ఎవరైతే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా వర్క్ చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూలో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి medical fitness and background check అనేది జరుగుతుంది. ఎగ్జామ్కి కానీ ఇంటర్వ్యూకి కానీ ట్రావెల్ అలవెన్సెస్ ఏమీ ఉండవు. మీ ఓన్ కాస్ట్తో మీరు వెళ్ళాల్సి ఉంటుంది.
Toll free number and email ID అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మీకు ఎలాంటి క్వారీస్ ఉన్నా కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. సో South Indian Bank నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కొత్తగా బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి బ్యాంక్ ఎగ్జామ్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తూ ఒక వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.